నెంబర్ ఆఫ్ అవార్డ్స్ తీసుకున్న ఏకైక ఆర్జే shekar basha. ఏ రోజైనా ఒక శాటిలైట్ ఛానల్ అనుకుంటే చేస్తుందా? ఒక 3 గంటల ఎంక్వైరీ కానీ పిలిచి దానికి మాట్లాడి పంపిస్తే అది అసలు అన్నిట్లోనూ బ్లాస్ట్.
మిమ్మల్ని జైల్లో 3-4 రోజులు ఉంచారంటగా.
సో బేసికల్లీ లోకం తీరది.
బట్ బయట ఏం చెప్పుకుంటారు, shekar basha 3 days ఉన్నాడంట జైల్లో.
3 days అందుకే.
3 days.
సో ఇలాంటి ప్రచారాలు ఏవో చేస్తారని నేను ఆన్ the spot బయటికి రాగానే ఇమ్మీడియట్గా వీడియో చేశాను.
బాగా అయింది శేఖర్ బాషాకి. అదే శేఖర్ బాషాకి బాగా అయింది. లేకపోతే ఆడపిల్లల్ని చూస్తే చాలు బీపీ వచ్చినట్లు బిహేవ్ చేస్తున్నాడు.
ఆడపిల్ల అంటే అమ్మా, రాజ్ తరుణ్ కేసులో మనం చూస్తున్నప్పుడు ప్రీతి అనే ఒక అమ్మాయి వచ్చింది. ఆ అమ్మాయి ఆడపిల్ల, చిన్నపిల్ల, 21 ఏళ్ళు. ఆవిడేమో 32 ఏళ్ళు, 33 ఏళ్ళు. ఆవిడ ఈ పిల్లకి డ్రగ్స్ అలవాటు చేసిందని ఆ పిల్ల వచ్చి నాకు చెప్తే ఆవిడ తరపున నిలబడి నేను వెళ్ళి పోరాడాలి, ఆవిడ తరపున పోరాడాలి. ఈరోజు రాజ్ తరుణ్ వెనకాల నేను ఎప్పుడు దీనికి వెళ్ళాల, బట్ ఆ అమ్మాయి కోసం వెళ్ళాను నేను. అలాగే jani master వాళ్ళ ఆవిడ సుమలత గారు పాపం ఎంత ఇబ్బంది పడుతుందో, చిన్న కూతురు. వాళ్ళని చూస్తే నాకు నిజంగా ఎంత బాధ వేస్తుందండి, గుండె తరుక్కుపోతుంది. ఆవిడ కోసం నిలబడ్డా నేను. సో మీకు ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ఆడపిల్లలు కాదు, ఆడపిల్లల్ని చూస్తే నాకు బీపీలు రావడం కాదు, నాకు నిజంగా గౌరవం, వాళ్ళు పడుతున్న బాధ. అంటే మీరు గమనిస్తే ఎటువంటి ఆడపిల్లలు అనేది మీరు క్లారిఫై చేసుకోవాలి. ఇలా తప్పుడు కేసులు పెట్టి ఆడపిల్లల్ని చూస్తే నాకు నిజంగానే కోపం వస్తుంది, అది దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. సో అక్కడ జస్ట్ ఆడపిల్లలు అని వదిలేస్తే తప్పు. అది తప్పుడు కేసులు పెట్టి అమాయకమైన మగవాళ్ళని హెరాస్ చేస్తున్న ఆడవాళ్ళు ఎవరైనా సరే, అమాయకం అంటే ఈయనేమో వాళ్ళ మీద కేసులు పెట్టాల, ఇద్దరు కలిసి రిలేషన్లో ఉండి ఉండొచ్చు, కానీ దాన్ని అడ్వాంటేజ్గా తీసుకొని వీడు నన్ను రేప్ చేశాడని చెప్పి కేసులు పెట్టడం అనేది పరమ తప్పు. ఎంత నాశనమైన జీవితం మనం చూస్తున్నాం.
ఇష్టమైనప్పుడు ఇద్దరు కలిసి ఉండి
నిజంగా jani master మీద ఎవరికైనా సరే కేసు పెట్టే అర్హత ఎవరికైనా ఉంది అంటే అది వాళ్ళ ఆవిడే, లేకపోతే ఆయన కూతురు పెట్టచ్చు. వాళ్ళే కదా సఫర్ అయింది ఈ డిసిషన్ వల్ల, వాళ్ళిద్దరి రిలేషన్ వల్ల ఏమన్నా అయ్యి ఉంటే ఆవిడికి ఆవిడ కుటుంబానికి కదా జరిగింది నష్టం. మరి నష్టం జరిగిన వాళ్ళు కదా పెట్టాల్సింది కేసు. ఇక్కడ మొత్తం ముగ్గురులో jani master, ఆ కొరియోగ్రాఫరు అమ్మాయి అండ్ jani master వాళ్ళ ఆవిడ అండ్ కుటుంబంలో ఎవరికమ్మా అన్యాయం జరిగింది ఎక్కువ? ఆవిడ పాటికి ఆవిడే ఒక స్టార్ హీరో పిలిచి నీకు ఆపర్చునిటీ ఇస్తాను చేసుకోమంటే చేసుకుంటున్నారు.
వాళ్ళ
ఈయన కూడా సరే రిలేషన్లో ఉన్నప్పుడు అనుకుందాం కొన్నాళ్ళు, ఇప్పుడంటే జైల్లో ఉన్నారు, అంతకుముందు ఈయన కూడా బయట ఆవిడతో రిలేషన్లో ఉన్నారు అన్నట్టుగానే మనం కొన్ని కొన్ని కోర్టు కూడా నమ్మిందని చెప్తున్నారు. సో ఇక్కడ ఇంట్లో కూర్చొని ఏడ్చింది, బాధపడింది ఎవరమ్మా
డెఫినెట్గా సుమలత గారు
కదా. మరి ఎవరు నష్టపోయారు వీళ్ళిద్దరు రిలేషన్లో? ఈవిడ. నష్టపోయిన వాళ్ళకే హక్కు ఉంటుంది కేసు పెట్టే హక్కు. ఆవిడ పెడితే ఆవిడే పెట్టాలి, ఇంకెవరికీ హక్కు లేదు. కానీ మన చట్టాలు ఎంత దారుణంగా ఉన్నాయి చూడండి. నష్టపోయిన మహిళకు కాకుండా సరదాగా నాకు కోపం వచ్చింది ఇవాళ అంటే, jani master వాళ్ళ ఆవిడతో డిన్నర్కి వెళ్తే కూడా ఈవిడకు కోపం వచ్చేస్తుంది.
అది jani master వాళ్ళ ఆవిడతో ఆయన డిన్నర్కి వెళ్తే ఈవిడికి ఎందుకు కోపం వస్తుంది సార్?
ఎందుకంటే ఎఫ్ఐఆర్లో ఉన్నారు కాబట్టి.
ఎఫ్ఐఆర్లో ఉన్నారు, బట్ వైఫ్ కాదు కదా.
నాకు ఎంత గుచ్చుకుంటుంది, నాకు ఎంత గుచ్చుకుంటుంది jani master అలా వెళ్తే, ఎంత బాధపడుతుంది అని ఆవిడ ఫీల్ అయినట్టుగా వాళ్ళ అమ్మ చెప్పిన సాక్ష్యం ఉంది మన దగ్గర.
ఎవరమ్మా? సృష్టి వాళ్ళమ్మ. ఓకే, అమ్మాయి వాళ్ళమ్మ.
నేను మీకు తీసుకొస్తా రేపు ఎల్లుండో, చాలా క్లియర్ కట్గా. ఆశ్చర్యపోతున్నారు.
అలా ఎలా చెప్పింది సార్?
అరే అంటే ఆయన ఆవిడ వాళ్ళ అమ్మ ఒక ఆయనతో మాట్లాడిన కాన్వర్జేషన్లో అలా అంటే ఆయన అన్నాడమ్మా, ఇప్పుడు ఆవిడే 13 ఏళ్ళు కాపురం చేసిన ఆవిడకి ఇలా ఇంత ఆయన ఎగరేసుకొని పోతుంది ఒక ఆవిడ అంటే ఆవిడకి బాధ ఉండదా? అంతెందుకమ్మా, ఇప్పుడు మీరే ఏదన్నా సరే ఇట్లాంటివి జరిగితే మీ అమ్మాయి ఊరుకుంటుందా? కాదు కదా.
అది కాదు సార్, నాకు ఒకటి చెప్పండి. ఇప్పుడు వీళ్ళిద్దరిది ఎఫ్ఐఆర్ మాత్రమే. ఓకే, రేపు పొద్దున ఈ అమ్మాయి అలా అని జానీ మాస్టర్ని పెళ్లి చేసుకుంటుందన్న నమ్మకం లేదు. ఎవరినైనా పెళ్లి చేసుకోవచ్చు. లేకపోతే ఇంకో ఒకవేళ జానీ మాస్టర్ని పెళ్లి చేసుకున్నా కానీ మేబీ అంటే వాళ్ళు ముస్లిమ్స్ కాబట్టి మతం మార్చుకుంటే పెళ్లి చేసుకుంటారు అన్న రూమర్ ఏదో జరిగింది, అది నిజమో కాదో నాకు తెలీదు. కానీ ఇక్కడ వీళ్ళ వైఫ్తో బయటికి వెళ్తే ఇలాంటి కన్వర్జేషన్ నేను వినలేదు ఇప్పటి వరకు మీడియాలో.
అంటే అది తెలిసే కదా, తెలిసే కదా రిలేషన్. అదే నేను I will break it you, don't worry, I will break it gently.
Okay,
So అంటే వచ్చేసింది కదా, ఇప్పుడు ఎందుకు అంత హడావిడి చేయాల్సిన అవసరం లేదనిపిస్తుంది.
హడావిడని కాదు, బట్ ఇది ఓకే.
బట్ నేను జరిగింది చెప్తున్నా ఫ్యాక్ట్. సో దీని మీద ఎవరన్నా ఛాలెంజ్ చేయొచ్చు, I'm ready to produce evidence. అది
అవును, వాళ్ళ అమ్మకి చెప్పినా వాళ్ళ అమ్మైనా కానీ మూతి పళ్ళు రాలగొట్టాల్సిన సిచ్యువేషన్ కదా అది. వాళ్ళ ఆవిడతో ఆయన బయటకు వెళ్తే నువ్వెలా ఫీల్ అవుతావని చెప్పేసేసి.
అదే కదా, అంటే నీకు తెలిసే కదా రిలేషన్లోకి ఎంటర్ అయ్యావు, ఆయనకి పెళ్ళయింది, పిల్లలు నాకు తెలిసే కదా. అంటే తెలిసి రిలేషన్లోకి ఎంటర్ అయ్యి ఇప్పుడు ఆయన కుటుంబంతో సఖ్యతగా ఉంటే చూసి ఓరలేకపోతున్నావా? ఆ ఓరలేనితనంతో కేసులు పెడతావా? కేసులు పెట్టి జైల్లో పెట్టించి అదొక పైశాచిక ఆనందం పొందుతావా? సమాజం దీన్ని ఏ రకంగా పరిగణిస్తుందమ్మా? ఇప్పుడు చెప్పండి, ఎలాంటి ఆడపిల్లకి మనం సపోర్ట్ చేయాలి? jani master వైఫ్ లేడీయే, ఈవిడ లేడీయే. సో ఆవిడతో ఆయన వెళ్ళడం కరెక్టా? ఆవిడని వదిలేసి పిల్లల్ని వదిలేసి ఆవిడతో ఈయనతో ఆవిడ వెళ్ళడం కరెక్టా? అండ్ అసలు ఆవిడతో వెళ్తే ఈవిడ ఇంత ఫీల్ అయిపోయి కేసులు పెట్టడం ఇవన్నీ కరెక్టేనా?
అంటే ఏది నిజం ఏది నిజం కాదు అని చెప్పడానికి మేము కంపల్సరీగా ఒక ప్రూఫ్ అనేది చూస్తాము. ఆ ప్రూఫ్ అనేది మీ దగ్గర మాత్రమే ఉంది. మీరు ఆ ప్రూఫ్ కనుక మాకు చూపించుంటే డెఫినెట్గా ఇది నిజమా కాదా అన్నది మేము నమ్మడానికి ఉంటుందన్నమాట.
అదే అంటున్నా, ఇన్నాళ్ళు నేను ఎన్ని ప్రూఫ్లు తీసుకొచ్చి, అదే నేను ప్రూఫ్లు తీసుకొచ్చే మాట్లాడుతున్నాను.
అఫ్ కోర్స్ మీరు ప్రూఫ్లు లేకుండా జనరల్గా మాట్లాడరు. అవును, ఇప్పుడు కూడా ప్రూఫే తెచ్చి
ఓకే, ఇప్పుడు ఆ కాల్ రికార్డు మనం వినిపించాం కదా, జానీ మాస్టర్ని ప్రేమించాను, పెళ్లి చేసుకుందాం అనుకున్నాను, అక్కకి తెలిసిపోయింది కదా. మరి ఏ అక్కకి మాత్రం బాధ ఉండదమ్మా? మొగుని ఎగరేసుకుపోతే వేరే. ఇక్కడ మనం సపోర్ట్ చేయాల్సింది పెళ్లి చేసుకొని పద్ధతిగా ఇద్దరు పిల్లల్ని కానీ వాళ్ళని సాకుతున్న తల్లికా, లేకపోతే వచ్చి మొగుని ఎగరేసిపోదాం అనుకునే మహిళక?
ఇప్పుడు చెప్పండి, shekar basha ఏ మహిళకి సపోర్ట్? ఇద్దరు మహిళలు ఉన్నారు, ఆడవాళ్ళ మీద కోపం వచ్చేస్తుంది అంటున్నారు కదా, ఏ ఆడవాళ్ళ మీద కోపం తెచ్చుకోవాలి మీరే చెప్పండి. ఇద్దరు ఆడవాళ్ళతో వెళ్తే ఈవిడ ఇంత ఫీల్ అయిపోయి కేసులు పెట్టడం ఇవన్నీ కరెక్టేనా?
అంటే ఏది నిజం ఏది నిజం కాదు అని చెప్పడానికి మేము కంపల్సరీగా ఒక ప్రూఫ్ అనేది చూస్తాము. ఆ ప్రూఫ్ అనేది మీ దగ్గర మాత్రమే ఉంది. మీరు ఆ ప్రూఫ్ కనుక మాకు చూపించుంటే డెఫినెట్గా ఇది నిజమా కాదా అన్నది మేము నమ్మడానికి ఉంటుందన్నమాట.
అదే అంటున్నా, ఇన్నాళ్ళు నేను ఎన్ని ప్రూఫ్లు తీసుకొచ్చి, అదే నేను ప్రూఫ్లు తీసుకొచ్చే మాట్లాడుతున్నాను.
అఫ్ కోర్స్ మీరు ప్రూఫ్లు లేకుండా జనరల్ గా మాట్లాడరు. అవును, ఇప్పుడు కూడా ప్రూఫే తెచ్చి
ఓకే, ఇప్పుడు ఆ కాల్ రికార్డు మనం వినిపించాం కదా, జానీ మాస్టర్ని ప్రేమించాను, పెళ్లి చేసుకుందాం అనుకున్నాను, అక్కకి తెలిసిపోయింది కదా. మరి ఏ అక్కకి మాత్రం బాధ ఉండదమ్మా మొగుని ఎగరేసుకుపోతే వేరే. ఇక్కడ మనం సపోర్ట్ చేయాల్సింది పెళ్లి చేసుకొని పద్ధతిగా ఇద్దరు పిల్లల్ని కానీ వాళ్ళని సాకుతున్న తల్లికా, లేకపోతే వచ్చి మొగుని ఎగరేసిపోదాం అనుకునే మహిళకా? ఇప్పుడు చెప్పండి, shekar basha ఏ మహిళకి సపోర్ట్? ఇద్దరు మహిళలు ఉన్నారు, ఆడవాళ్ళ మీద కోపం వచ్చేస్తుంది అంటున్నారు కదా, ఏ ఆడవాళ్ళ మీద కోపం తెచ్చుకోవాలి మీరే చెప్పండి. ఇద్దరు ఆడవాళ్ళు
డెఫినెట్గా అగ్రీడ్. కాకపోతే ఏంటంటే మరి సుమలత గారు కూడా ఈవిడతో అవును మా హస్బెండ్ని పెళ్లి చేసుకో అని చెప్పేసి అడిగారు అని చెప్పేసి తను చెప్పింది, అది నిజం కాదా?
ఆవిడ చెప్పి, అదే అంటున్నాను, ఆరోపణలు వేరు, ఆధారాలు వేరు. నేను ఆధారం తీసుకొచ్చి చూపిస్తా. వాళ్ళే ఈయన్ని పెళ్లి చేసుకోవడానికి రకరకాలుగా ప్రయత్నించారు. వాళ్ళ అమ్మ వెళ్ళి మాట్లాడింది, వాళ్ళ సొంత తల్లి వెళ్ళి నా కూతుర్ని ఈయనకిచ్చి పెళ్లి చేద్దాం అనుకుంటున్నాను, మీ మతంలో ఇద్దరు పెళ్లి చేసుకోవచ్చు కదా అని చెప్పి ఒక పెద్ద మనిషితో మాట్లాడితే, ఆ పెద్ద మనిషి ఆయన ఇచ్చిన సలహా, ఎందుకమ్మా ఆయన అప్పటికీ కూడా ఎంత ముస్లిం అయినా కూడా ఆయన యాక్సెప్ట్ చేయలే, ఎందుకు అని చెప్పి ఆయన ఉంది కానీ తప్పనిసరి పరిస్థితిలో ఉంటుందమ్మా, ఊరికూరికే అట్లా చేయకూడదు అంటే, లేదు మీరు బచ్చికు బహుత్ దర్దోరా, ఆయన డిన్నర్కి వెళ్తే వాళ్ళ వైఫ్ తోటి నాకు చాలా బాధ వేస్తుంది అంటే,
ఓకే. ఇప్పుడు నిజంగానే ఒకవేళ రేపు పొద్దున పెళ్లి చేసుకుంటే ఈమె కోసం ఫస్ట్ భార్యనైతే ఆయన వదులుకోలేడు కదా.
యా, ఆయన వదులుకుంటే మీరు నేను ఊరుకుంటామా?
ఊరుకోలేం కదా, ఎందుకు ఊరుకుంటాం?
అది నిజమైన అన్యాయం. అప్పుడు అందరు నించోవాలి ఆవిడ కోసం, అది న్యాయం. అప్పుడు పోరాడండి లేడీస్ కోసం, అది అసలు పోరాటం. అమ్మాయిల కోసం నిలబడే మహిళా మండలి ఎవరైతే ఉన్నారో ఆవిడ కోసం రావాలి అప్పుడు, అది కదా నిజం. చాలామంది ఇలా మనం చూస్తుంటాం, ఈ కేసులు పెట్టే వాళ్ళలో సింగిల్ లేడీస్ వీళ్ళే ఎక్కువ ఉంటున్నారు మనకి. జనరల్గా వాళ్ళకి తల్లిదండ్రులు గట్టిగా ఒక డిసిప్లిన్, లేకపోతే పరువు ప్రతిష్టలు ఇవన్నీ కూడా ఉంటాయి మనకి, ఫ్యామిలీ విలువలు ఇవన్నీ నేర్పిస్తే ఇంత ఇది ఉండదు. పెళ్ళైన వాళ్ళని ఇది చేసుకోవడం తప్పు కదా, అది చెప్పాలి కదా ఒక తల్లి. అది చెప్పడం మానేసి ఆ తల్లే వెళ్ళి చేయడం అనేది కరెక్ట్ కాదు.
ఇప్పుడు మ్యూచువల్గా డివర్స్ తీసుకోవడం వేరు. కొంతమంది కపుల్స్ ఇప్పుడు ఇండస్ట్రీలో తీసుకుంటున్నారు, మనం చూస్తున్నాం. కాకపోతే డివర్స్ అవ్వకుండా ఇలాంటివి చేయడం అనేది ఖచ్చితంగా దాన్ని ఖండించాల్సిన విషయమే అనుకోవచ్చు దాన్ని. కాకపోతే ఏంటంటే ఇక్కడ మీరు అన్నట్లుగా నిజంగానే మీరు కొన్ని ప్రూఫ్స్ కనుక బ్రేక్ చేస్తే డెఫినెట్గా మీడియాకు కూడా అంటే ఏది కరెక్ట్ ఏది కరెక్ట్ కాదు అన్నది నిజాలు నిజాలు అవసరం కాబట్టి డెఫినెట్గా తెలుసుకోవాల్సిన సిచ్యువేషన్ ఇది. అండ్ మీరు చెప్పండి అసలు, లైక్ అంటే ఇప్పుడు జానీ మాస్టర్కి బెయిల్ వచ్చింది, ఇప్పుడు ఈ బెయిల్ అనేది చాలా క్లియర్గా వచ్చింది అక్కడున్న ఎవిడెన్స్ ప్రకారం, మనకి మీరు తెచ్చిన స్టేట్మెంట్ ప్రకారం.
అది
సో ఈ సమస్య అనేది ఇంతకీ ఒక పరిష్కారం వచ్చినట్లేనా, లేకపోతే ముందు ముందు ఇంకా మళ్ళీ ఏమైనా జరిగే ఛాన్సెస్ ఉన్నాయా?
ఏముంటుందమ్మా, ఇంకా ట్రయల్ జరుగుతూ ఉంటుంది, పిలుస్తారు. ఇప్పుడు చాలా క్లియర్ కట్గా ఇంత అసలు ఏ రకమైన ప్రూఫ్లు లేవు, ప్రాథమిక నిర్ధారణలో మనకి అసలు ఏమీ లేవు, వీళ్ళు చెప్పేవన్నీ కూడా ఫేకు బోగస్లనే అనిపిస్తున్నాయి తప్ప నిజాలు ఏమి కావని చెప్పి కోర్టు కొట్టేసింది.
కానీ సార్ ఇప్పుడు ఇంత
అది తీసింది కూడా ఒక గౌరవ లేడీ జడ్జి.
అవును, లేడీ జడ్జ్.
సో మరి ఒక లేడీకి లేడీ ప్రాబ్లం ఇంకా ఈజీగా అర్థమవుతుంది కదా, అలాగే గుర్తించగలరు కూడా చాలా ఈజీగా, ఫేక్ చేస్తున్నారా నిజం చేస్తున్నారా అని చెప్పి.
అవునవును. ఇప్పుడు ఈ అమ్మాయి మరి డాన్సర్ అయినా కానీ కొరియోగ్రాఫర్ అయినా కానివ్వండి, ఇంత జరిగింది, రేపు పొద్దున ఇండస్ట్రీలో నిలబడడం ఈజీ అయినా? ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళ నోళ్ళలో నాంతుంది, అండ్ తన ఉపాధే కొరియోగ్రఫీ. సో ఇప్పుడు జానీ మాస్టర్కి ఎలా అయినా కానీ కష్టాన్ని నమ్ముకొని వచ్చిన వ్యక్తి, సో అతనికి ఇప్పుడు క్లీన్ షీట్తో బయటకు వచ్చినప్పుడు
సో ఇవాళ ఈయన మీద కేసు పెట్టింది, రేపు మన మీద కేసు పెట్టద్దని గ్యారంటీ ఏంటి, మనం ఛాన్స్ ఇస్తే మనం నెత్తిన గుడ్డేసుకొని పోతాం కదా అని చెప్పి వాళ్ళు ఛాన్సులు ఇవ్వరేమో అని మీ భయం, మీ పిచ్చ.
ఎగ్జాక్ట్లీ. ఎస్ ఎస్ ఎస్.
కానీ పెద్ద పెద్ద స్టార్ హీరోలే పిలిచే అవకాశం ఇస్తున్నారు కదా. సో ఆ వాళ్ళ భరోసా, వాళ్ళ అభయహస్తం ఉన్నప్పుడు ఆవిడకి ఏంటి భయం?
ఎంతకాలం ఉంటుంది ఆ అభయహస్తం? ఎంతకాలం ఉండొచ్చు?
Good question. ఈ క్వశ్చన్ ఆవిడ మనసులో కూడా రావాలి.
అభయహస్తాలు రావడం తేలిక, కానీ ఆ హస్తాలు ఎంతవరకు నిలబడతాయి?
నిలబడ్డా నిలబడకపోయినా ఏంటంటే మన టాలెంట్ మీద మనం పైకి వచ్చినప్పుడు సగర్వంగా ఉంటాం, కాలరెత్తుకొని బతకచ్చు. అలా కాకుండా ఇప్పుడు ఈ కేసులు పెట్టడంలో నువ్వు రాసిన రాతల వల్ల ఏదో లొంగిపోయో లేకపోతే కెరీర్ కోసం కాంప్రమైజ్ అయ్యి నేను ఇలా చేశాను, ఇట్లా ఆయనకి లొంగిపోవడం వల్ల నాకు ఛాన్సులు దొరికినాయి అని ఎప్పుడైతే బయటకు వస్తుందో మిగతా వాళ్ళు ఏమనుకుంటారు? సరే, ఛాన్సులు ఇచ్చేవాళ్ళు చూసే విధానం వేరుగా ఉంటుంది. అండ్ కాంపిటీటర్స్, ఆవిడ కాంపిటీటర్స్ రేపు ఎప్పుడైనా సరే ఆవిడ ఎంత పెద్దదైనా కూడా ఏమంటారు, ఈవిడ ఎలా వచ్చిందో మాకు తెలుసులే, మేము టాలెంట్ని నమ్ముకొని వచ్చాం, వాళ్ళు వేరే రకంగా వచ్చారు అనే ఒక మాట ఎంత హర్టింగ్గా ఉంటుంది.
గర్వం ఉంటుంది కదా సార్ టాలెంట్ నమ్ముకొని వచ్చిన ప్రతి ఒక్కడికి. ఇప్పుడు shekar basha బయటకు వచ్చి మాట్లాడుతున్నాడు అంటే రేపు పొద్దున shekar basha మళ్ళీ ఎఫ్ఎంకి వెళ్తే రావద్దు అని ఎవరు చెప్పరు. ఎందుకంటే shekar basha నీడ్ అక్కడ ఉంది వాళ్ళకి. ఎందుకంటే మీలాంటి ఒక ఆర్జీని వదిలిపెట్టుకోవడం వాళ్ళకి అంత ఈజీ థింగ్ కాదు. సో డెఫినెట్గా మీకు ఆ గర్వం ఉంటుంది లోపల, నాకేంటి నేను ఎక్కడికి వెళ్ళినా బతకగలను, ఈ మీడియాలో ఎంత జరిగినా నేను అరెస్ట్ అయ్యానని ఆరోపణలు వచ్చినా నాకేంటి అని చెప్పి. సో టాలెంట్ ఉన్నోడికి భయం ఏముంటుంది ఎక్కడైనా?
jani master కి కూడా అదే చెప్తున్నాను నేను. సరే, ఒక అవార్డు మిస్ అవ్వచ్చు, పుష్ప సినిమాలో ఒక ఛాన్స్ మిస్ అవ్వచ్చు. నాకు కూడా అది ఏమనిపించిందంటే, ఒక జడ్జి ఆయన అవార్డు తీసుకోవడం కరెక్ట్ అని ఆయనకు ఒక ఇంటర్మ్ బెయిల్ గ్రాంట్ చేసినప్పుడు, సరే ఆయన అవార్డు తీసుకోవడానికి బయటకు వెళ్తున్న టైంలో నీకు అవార్డు క్యాన్సిల్, నీకు అవార్డు రాకుండా మేము చేస్తాం. ది పిటిషన్లో కూడా ఎక్కడో రాశారు, I mean వీళ్ళే కంప్లైంట్ చేశారట ఈ అమ్మాయి తరపు నుంచి, అవార్డు ఇచ్చే వాళ్ళకి ఇట్లా పోక్సో కేసుని మీరు ఎట్లా అవార్డు ఇస్తారని చెప్పి వాళ్ళు కంప్లైంట్ చేశారట. సో జడ్జి చెప్పిన దానికన్నా వీళ్ళు పెట్టిన పిటిషన్కే వెయిట్ ఎక్కువైంది అక్కడ. జడ్జి వెళ్ళి తీసుకోబాబు అని చెప్పి ఇచ్చిన జడ్జిమెంట్ కన్నా ఈ అమ్మాయి వాళ్ళు ఇచ్చిన పిటిషన్ వాళ్ళు ఎక్కువ కన్సిడర్ చేసి
jani master మీద ఇండస్ట్రీలో అంత కక్ష ఉన్న వాళ్ళు ఎవరు సార్?
కక్ష కాదు, వీళ్ళు ఇచ్చారట, ఈ అమ్మాయి వాళ్ళ తరపు నుంచి ఇచ్చామని చెప్పి.
నో, నేను అనేది ఇప్పుడు ఈ అమ్మాయి తరపున కూడా ఎవరో ఉన్నారు అని చెప్పేసి రకరకాల మాటలు వినబడుతున్నాయి. అది నిజమో కాదో మనకు తెలియదు, అవి నిజాలో ఆరోపణలో అన్నది అంతకంటే ఖచ్చితంగా తెలియదు. కానీ jani master అనే పర్సన్ ఎవరికి శత్రువు కాదు, ఎవరితో శత్రుత్వం లేదు. కానీ jani master మీద ఇంత చేయాల్సిన అవసరం ఎవరికి ఉందంటారు?
అదే అంటే ఒకటి, ఇది ఈ పిటిషన్ వీళ్ళు పెట్టారు, అయిపోయింది. తర్వాత అవార్డు వెనక్కి వెళ్ళిపోయింది. తర్వాత ఇప్పుడు బెయిల్ అయింది.
అవార్డు ఇప్పుడు హోల్డ్ లోనే కదా పెట్టారు, ఓకే,
హోల్డ్లో పెట్టారు. ఇప్పుడు బెయిల్ అయింది, బయటకు వచ్చారు. అయితే ఆ బెయిల్ వచ్చిన సంతోషం కూడా ఉండకూడదు కదా, వెంటనే ఏదో ఒకటి వేయాలి కదా. సో పుష్పాలో నీకు క్యాన్సల్ సాంగ్ చేసుకుంటున్నాము అని చెప్పి అది ఎప్పుడైనా చెప్పుండొచ్చు, 4 రోజుల క్రితం చెప్పుండొచ్చు, వారం రోజుల క్రితం కూడా చెప్పుండొచ్చు, లేదు ఓ 2 రోజుల తర్వాత 3 రోజుల తర్వాత కూడా చెప్పుండొచ్చు. కరెక్ట్గా ఆయనకి బెయిల్ గ్రాంట్ అయింది అని తెలియగానే ఇక్కడి నుంచి న్యూస్ వస్తుంది. అంటే అది కోఇన్సిడెన్స్ అయ్యొచ్చు, యాదృచ్ఛికం అవ్వచ్చు, లేదు మోటివేటెడా అనే జనాలకి డౌట్ వచ్చే అవకాశం లేకపోలేదు. The timing of the news that gives us a doubt. అందరికీ కూడా ఒక డౌట్ వస్తుంది, కావాలనే ఎవరన్నా ఇట్లాంటివి చేస్తున్నారా, ఆయన ఏ రకంగానూ సంతోషంగా ఉండడం చూడడం ఇష్టం లేదు, ఆయన బయటకు వచ్చేటప్పుడు ఏదో రకంగా ఆయన బయటకు వస్తున్నాడు సంతోషంగా లేదు, ఆయనకి ఏదో ఒక బ్యాడ్ న్యూస్ వినిపించాలని. సరే, నాకు తెలిసి ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఆయన కూడా చేస్తాను అనుకో, ఎందుకు ఆ వాతావరణంలోకి నేను వెళ్ళడం అని చెప్పి ఆయన దూరంగానే ఉండే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. సో ఆయన ప్రకటించడం కన్నా మనమే ముందు ప్రకటిస్తే, నేను అది చేయను అని చెప్పి ఆయన ప్రకటించడం కన్నా మనమే ముందు ప్రకటించాలని ఇంకా రకరకాల కోణాలు మనం చూడొచ్చు. ఏదైనా కూడా కరెక్ట్గా ఆ టైమింగ్ అనేది, అంటే ఒక జడ్జి తీర్పు ఇచ్చిన తర్వాత నేషనల్ అవార్డు పోయింది, ఇంకో జడ్జి బెయిల్ ఇచ్చిన తర్వాత ఈ మంచి టాప్ మోస్ట్ సినిమా కదా ఇండియాలో పుష్ప 2 అంటే,
ఎగ్జాక్ట్లీ, పాన్ ఇండియా మూవీ, ఇప్పుడు ప్రెస్టీజియస్ బ్యానర్ అది,
అంత బ్యానర్లో ఆయనకి అవకాశం పోయింది. సో ఒక నేషనల్ అవార్డు పోయింది, ఒక నేషనల్ పాన్ రేంజ్ సినిమాలో ఆయనకి అవకాశం పోయింది. సో ఒక తప్పుడు కేసు ఒక మనిషికి ఎంత నాశనం చేయగలదు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.